అయిపోలేదారా ఇంకా?
అయిపోయింది.
పెళ్ళి అయిపోయిందంట తెలుసా?
అయిపోయిందా? మరి పోదామా అట్లా వద్దా?
పోదాం కానీ పెళ్ళి అయిపోయిందంట ఆల్రెడీ. స్టేజ్ పైకి వస్తురంట ఇప్పుడు. నాయన ఫోన్ చేసిండు.
పెళ్ళి అయిపోయినాక పోతే ఏమనుకుంటారు అట్లా అంటున్నా.
ఏం కదా, ఏం కదా, వెళ్ళు. పోకుంటే ఏమనుకుంటారు మళ్ళా. డోర్ పెట్టేసి. అమ్మ సౌండ్ వస్తుంది, అమ్మ వస్తుందో ఏమో నాకు తెలుసు. మమ్మీ రెడీ అయినా? నాయనమ్మ వచ్చిందా? అయిపోయిందా అమ్మ పెళ్ళి?
అయిపోయింది.
వస్తున్నాం పా. స్టేజ్ దగ్గరికి వచ్చిరా?
స్టేజ్ మీదకి వచ్చిండ్రు, రాకపోయినా వస్తున్నాను.
ఆహా, సరే వస్తా.
Hi friends, welcome to my channel Swapna Krishna vlogs. ఇంకా ఇప్పుడైతే పెళ్ళికి వెళ్తున్నాము. ఊర్లో పెళ్ళి ఉంది, మా చిన్ని వాళ్ళ బిడ్డది. ఇంకా ఇప్పుడైతే అందరం కలిసి పెళ్ళికి అయితే వెళ్తున్నాం. దావారు మమ్మీ దా తేజ.
అమ్మ దామా, ఏం చేస్తున్నా మేడం? స్టేజ్ పైన ఫోటోలు దిగుతారా?
దిగుతాను.
సరే దా. దారా. వారు చెప్పులు వేసుకున్నా, శాండిల్స్ వేసుకో. చెప్పులు ఏ వేసుకున్నావు? ఇవ్వద్దు ఇవ్వద్దు, గలీజ్గా ఉంటాయి శాండిల్స్. ఏంది తేజ? ఎవరికి పండ్లు పుచ్చులు పోతారు ఐస్ క్రీమ్ అంటే?
పండ్లు పుచ్చులు పోయినాయి.
దీని తాళం చేయి నిన్న కూడా దొరకలేమా? నేను డోర్ పెట్టి చిలికి పెట్టిపోయినా చేనుకోయేటప్పుడు నిన్న నువ్వు వచ్చినప్పుడు. అయిపోయిందా? ఎక్కడికన్నా పోయే రోజే లేట్ చేస్తారు కదరా. ఉత్తగున్నప్పుడు ఫాస్ట్గా రెడీ అవుతారు. ఎక్కడ తేజస్వి ఐస్ క్రీమ్ కా వస్తున్నావారా నువ్వు పెళ్ళి దగ్గరికి? పెళ్ళి అయిపోయినాక రిటర్న్ పోతారు. పొద్దుననే ఉండేనంట పొద్దున. పెళ్ళిళ్ళు ఎప్పుడైనా లేట్ అవుతుంది, ఇంత తొందర అయిపోయిందా అమ్మ పెళ్ళి?
అది పొద్దున్నే ఉండే గౌలాగమని.
ఆహా. ఎన్ని గంటలకు అయిందమ్మా?
7:30కే ఉండే.
అట్లానా? ఇంకొంచెం లేట్గా చేసారు అన్నట్టు. 7:30 అంటే 8 గంటల వరకు అయిపోయి ఉంటుంది. ఇప్పుడు దాదాపు 11 అవుతుంది టైం.
అయిపోయింది తొందరనే.
ఓకే రండి ఇక.
ఫోన్ చేయి కదా ఫోన్.
పెళ్లి దగ్గర నుంచి ఇంటికి రాగానే అమ్మ, నాయన, స్వప్న, విజయ నలుగురు అయితే అక్క వాళ్ళ ఊరి దగ్గరికి వెళ్ళిపోయారు. ఎందుకంటే రేపు అక్క వాళ్ళ కూతురిది ఎంగేజ్మెంట్ ఉంది, అందుకోసమని వెళ్ళారు. నేను కూడా ఈరోజు వెళ్ళేటోని, కాకపోతే చేను దగ్గర ఆవులు ఉన్నాయి కదా, ఆవులకు గడ్డి వేయడం కానీ వాటర్ తాపడం కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి నేను ఉండిపోయినా. ఇంకా రేపు పొద్దున్న ఆవులకు గడ్డి వేసి వాటర్ తాపి నేను ఇద్దరు తమ్ముళ్ళు ముగ్గురం అయితే రేపు ఎంగేజ్మెంట్కి అటెండ్ అవుతాము. ఇంకా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళేటప్పుడు వీడియో తీయాలనుకున్నా కానీ స్పీడ్ స్పీడ్గా తయారై వెళ్ళిపోయారు, బస్కు టైం అయిందని, అందుకోసం నేను వీడియో తీయడానికి వీలు కాలేదు. ఈరోజు వీడియో అయితే ఇంతే. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching friends. రేపటి నుంచి అయితే వీడియోస్ రెగ్యులర్ వస్తాయి.